మోదీ ఏం చేసినా కూడా ఒకంత సెన్సేషనల్గానే ఉంటుంది. తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఆడే మాటలు కావచ్చు, తప్పకుండా అవి చర్చనీయాంశంగా మారుతాయి. ఇక తాజాగా ఆయన ఒక రికార్డు సృష్టించారు అంటూ ఒక వార్త. 2024 పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో మోదీ చరిత్ర సృష్టించారు. ఏంటి అంటే మార్చి 16న 18వ లోక్సభ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 7 విడతల్లో ఈ ఎన్నికల షెడ్యూల్ రాగా ఇప్పటి వరకు 6 దశల ఎన్నికల పోలింగ్ పూర్తయింది. మే 30 సాయంత్రం 5 గంటలకు 7వ దశ పోలింగ్ ప్రచార గడువు కూడా ముగిసింది. సో ఈ ఎన్నికల ప్రచారంలో భారత ప్రధాని మోదీ మునుపెన్నడూ లేని విధంగా దేశవ్యాప్తంగా భారీ సభలు, రోడ్ షోలలో కనిపించారు. దేశవ్యాప్తంగా ప్రధాని మోదీ 206 ప్రచార కార్యక్రమాలు, మొత్తం 80 ఇంటర్వ్యూల్లో పాల్గొని సరికొత్త రికార్డు సృష్టించారు. జనరల్గా అధికారంలో ఉన్న పార్టీ కాస్త తక్కువ ప్రచారము లేకపోతే గెలుస్తామన్న కాన్ఫిడెన్స్తో ముందుకు సాగుతూ ఉంటుంది, కొంత బద్ధకాన్ని వ్యవహరిస్తుంది అంటారు. విపక్ష నేతలు ఇలాంటి రికార్డులను క్రియేట్ చేయాలి, ఎక్కువగా తిరగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా ఆలోచన చేయాలి. కానీ ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి మోదీ మాత్రమే ఈ రికార్డుని క్రియేట్ చేసుకున్నారు కాబట్టి ఇది కొంత ట్రెండింగ్ వార్తగా మారింది.